వందనాలు. నా పేరు గాబ్రియేలు. దేవుడు నాకు ఇచ్చిన 136 కొత్త పాట. ఏ రీతిగా నిన్ను పొగడను దేవా నా యేసు, మానవునిగా మసలిన దైవ కుమారుడా, మానవునిగా మసలిన దైవ కుమారుడా. ఏ రీతిగా నిన్ను పొగడను దేవా నా యేసు, మానవునిగా మసలిన దైవ కుమారుడా, మానవునిగా వచ్చిన దైవ కుమారుడా. పాపమే అంటని పరిశుద్ధుడు నీవు, పాపమే అంటని పరిశుద్ధుడు నీవు, మాకు మాదిరి చూపిన దేవుడవు, మాకు మాదిరి చూపిన దేవుడవు. ఏ రీతిగా నిన్ను పొగడను దేవా నా యేసు, మనిషిగా బ్రతికి మాకు మాదిరిని చూపినావు, మనిషిగా బ్రతికి మాకు మాదిరిని చూపినావు. ఏ రీతిగా నిన్ను పొగడను దేవా నా యేసు, మానవునిగా మసిలిన దైవ కుమారుడా, మానవునిగా వచ్చిన దైవ కుమారుడా. దైవకుమారుడు మానవ రూపం ఎత్తి మనుష్యునిగా వచ్చి మనకి మాదిరిగా నిలిచి ఆయన బ్రతికినన్ని దినాలన్నీ కూడా పరిశుద్ధంగా బ్రతికి, పరిశుద్ధంగా ఎట్లా బ్రతకాలో మనకు చూపించి, మనకి మాదిరిగా నిలిచి మన కోసం ఆయన పరిశుద్ధమైన రక్తం, ఆయన అమూల్యమైన రక్తాన్ని మన కోసం చిందించి, కలువరి శిలువలో అమూల్యమైన రక్తాన్ని చిందించి మన పాపాల కోసం ఆయన పరిశుద్ధమైన రక్తాన్ని చిందించి ఆయన తిరిగి లేచి వెళ్ళిపోయారు. కాబట్టి ఆయన మాదిరిగా మనం పరిశుద్ధులుగా ఉండాలి. పరమాత్మని చేరాలంటే పాపాన్ని దరిచేయకూడదు. పాపం దరిచేతే పరమాత్ముడు ముఖం తిప్పేసుకుంటాడు. కాబట్టి పాపానికి మనం దూరంగా ఉండి ఆయన పరిశుద్ధ రక్తంలో మనం కడుక్కొని ఇప్పటికున్న పాప జన్మతహా వచ్చిన కానీ పాప శాపకర్మలు కానీ అన్నీ ఆయన అమూల్యమైన రక్తం, అతి పరిశుద్ధమైన రక్తంలో మనం మన పాపాలు శాపాలు కర్మలు అన్నీ కడుక్కొని ఆయన పరిశుద్ధ రక్తంతో కడుగుబడి ఆయనలో ఉండాలి, ఆయనలా ఉండాలి, పరిశుద్ధులుగా ఉండాలి. మనం పాపానికి దూరంగా ఉండాలి. పాపం చేస్తే దేవుడికి అసహ్యం, పాపం ఆయనకు నచ్చదు. కాబట్టి అందరం రక్షణ సువార్త, రక్షణ బాప్తిజం తీసుకున్నాం. రక్షణ సువార్తను ప్రతి ఒక్కరికి తెలియపరుద్దాము, తెలియని వాళ్ళకి తెలియపరుద్దాము. తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా తెలియని వాళ్ళకి తెలియచెప్పాలి. ఎందుకంటే దేవుణ్ణి నీవు ఎరిగి ఉండి, మంచి సత్యమైన మార్గాన్ని నీవు ఎరిగి ఉండి ఇతరులకు కూడా ఆ సత్యమైన మార్గాన్ని చూపించాలి, తెలియపరచాలి. లేకపోతే దేవుడు మనకిచ్చిన రక్షణ వృధా అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా దేవుని సువార్తను అందరికీ ప్రకటించండి. Praise the Lord. Amen.